ఆర్థిక నేరగాళ్లకు చోటివ్వొద్దని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు అన్నారు. యువతకు ఉపాధి, మహిళకు కుటీర పరిశ్రమల ఏర్పాటు తమ పార్టీ కట్టుబడి ఉందని, దానిపై అధ్యక్షుడు జేడీ లక్ష్మీనారాయణ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారని పోతిన రాము చెప్పారు. విజయవాడ పశ్చిమలో ఆర్థిక నేరగాళ్లకు చోటివ్వొద్దని ఆయన పిలుపునిచ్చారు. జై భారత్ నేషనల్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు బుధవారం పెజ్జనపేట, పూర్ణానందపేటలో బ్యాటరీ టార్చ్ ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి మహిళలతో, యువకులతో ఆయన నేరుగా మాట్లాడుతున్నారు. అన్ని ప్రాంతాల్లో కూడళ్లలో ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, తమ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా చట్టసభలకు పంపితే పశ్చిమ సమస్యలపై పోరాడతానని అన్నారు. పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గంలో స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఆర్థిక నేరగాళ్లకు చోటు ఇవ్వొద్దని పోతిన వెంకటరామారావు ఓటర్లకు పిలుపునిచ్చారు. తాను నిరంతరం నియోజకవర్గంలో ఉండి స్థానికంగా అందరికీ అందుబాటులో ఉంటానని పోతిన రాము హామీ ఇచ్చారు.
నా పేరు పోతిన వెంకటరామారావు, జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఇది జేడీ లక్ష్మీనారాయణ గారి పార్టీ అండి. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. జేడీ లక్ష్మీనారాయణ గారు ఒక విశిష్టమైన వ్యక్తి, ఒక నిజాయితీపరుడు, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్, ఎంతోమంది అవినీతి దిగ్గజాలను జైల్లో పెట్టిన వ్యక్తి. అంతేకాదు, ఇవాళ రాష్ట్రంలో కొత్త అధ్యాయానికి తెరలేపిన వ్యక్తి. మన రాష్ట్రంలోనే ఒక మంచి విధానాన్ని, ఒక యూనిక్ విధానాన్ని ఎలక్షన్లో పోటీ చేసే అందరు అభ్యర్థులు కూడా ఒక బాండ్ ఎగ్జిక్యూట్ చేసి, ఈ బాండ్ ప్రకారం నేను ఏ రకమైన తప్పు చేయను, ఏ రకంగా కూడా అన్యాయంగా మేము ఉండము అని చెప్పేసి ఒక బాండ్ని కూడా ఎగ్జిక్యూట్ చేసి మేము చేసే పరిస్థితిని ఒక నూతన అధ్యాయానికి తెరలేపిన వ్యక్తి ఆయన. మరి ఈ బాండ్లో ఖచ్చితంగా ప్రజల యొక్క మనోభావాలను అర్థం చేసుకొని, ప్రజల యొక్క నాడితో పాటు మేము ప్రజల యొక్క విధానాలని ప్రజలకు సాయం చేసే విధంగా, ప్రజలకు మంచి చేసే విధంగానే అన్ని విషయాల్లో ఉంటామని చెప్పి ప్రమాణం చేసుకున్నట్టు ఒక బాండ్ని ఎగ్జిక్యూట్ చేస్తా ఉన్నాం. మరి అటువంటి బాండ్స్ మరి ఏ రాజకీయ పార్టీలో ఉన్నాయా అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే దోచుకోవడం పంచుకోవడం తప్పితే ఏ రాజకీయ పార్టీలో వీళ్ళు చేసేది ఏమిటని అడుగుతున్నాం. గుండెల మీద ప్రమాణం చేసి చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ గుండెల మీద ప్రమాణం చేసి చెప్పాలి, మేము ఏ రకమైన అవినీతి చెయ్యలేదు ఇప్పటి వరకు, మేము ఏ రకంగా మేము ప్రజలకు మోసం చేయలేదు, అందరినీ కూడా మోసపూరితంగా మేము చూడలేదు అని చెప్పేసి వాళ్ళు భోజనం చేస్తూ కూడా ఆలోచన చేయాలి. వీళ్ళు మారుతారని ప్రజలు ఎంతో కాలంగా వెయిట్ చేసి ఉన్నారు. 10 సంవత్సరాలు కాదు, 25 సంవత్సరాలుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ మేము మారం అనేది వీళ్ళ సిద్ధాంతంగా మనం అందరికీ, ప్రజలందరికీ అర్థమైంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ప్రజన్నపేటలో మేమందరం కూడా ప్రచారం స్టార్ట్ చేసాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో డోర్ టు డోర్ అన్ని ఈ గడపలు తొక్కాము, అన్ని డివిజన్స్లో తిరగడం జరిగింది. పెద్దన్నపేట ఏరియా ఉంది, ఇంకా పూలబావు సంధి, రథం సెంటర్ నుంచి యువతలకి కాళేశ్వరం మార్కెట్, తారాపేట కొంత ఏరియా కూడా కవర్ చేయవలసింది ఉంది. ఇది తప్పితే మేము మొత్తం కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా డోర్ టు డోర్ తిరిగాం, కొండలు ఎక్కాం, కోనలు ఎక్కాం, ప్రతి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం, స్థానిక సమస్యలు మేము అడ్రస్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల్ని గవర్నమెంట్ మున్సిపల్ కార్పొరేషన్ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఈ యొక్క నేపథ్యంలోనే మేమందరూ కూడా జేడీ లక్ష్మీనారాయణ గారిని తప్పనిసరిగా we are ever grateful to the judge, my god father. ఆయన జేడీ లక్ష్మీనారాయణ గారు లాంటి గొప్ప వ్యక్తిని మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. తప్పనిసరిగా ఇది నెరవేరుతుంది. ఇదేమి రంగుల కల కాదు, మీ కలలని చెదిరిపోతే రోజులు దగ్గరలో ఉన్నాయి అని చెప్పి వైసీపీ టీడీపీ ప్రభుత్వాలకి మేము హెచ్చరిస్తూ మా పేరు పోతిన వెంకటరామారావు, జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏమంటే, ముస్లిం మైనార్టీ సోదరులకు ఉన్న 4% రిజర్వేషన్ కూడా తీసేస్తామని కరాఖండిగా వాళ్ళు ప్రతి నియోజకవర్గంలో చెబుతుంటే, అంటే మనమేమన్నా పాకిస్తాన్లో ఉన్నామా, మనమేమన్నా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా అని అడుగుతున్నాం. ఇండియా సెక్యులర్ కంట్రీ. భారతదేశంలో ముస్లింలు, హిందువులు, సిక్కులు, క్రిస్టియన్స్ అందరూ కూడా కలిసిమెలిసి జీవనం సాగించే యొక్క మన దేశం మనది, ఒక పుణ్యభూమి మనది. దీన్ని రకరకాలుగా విడగొట్టే ప్రయత్నము మరి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి అన్ని మిగతా ప్రభుత్వాలు కూడా దానికి వంత పాడుతూ కూడా వాళ్ళకి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ప్రజలందరూ ఇది గమనించుకోవాలి, ప్రజలు ఇది గమనించుకోవాలి. వీళ్ళ ప్రజలు వీళ్ళని ఏ రకంగా వీళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నారు, రాష్ట్రానికి ఏ మేలు చేయని రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్న ఈ యొక్క బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతున్నాయంటే వాళ్ళకు సొంత అవసరాలు, ప్రతి వాళ్ళకి సొంత అవసరాలు ఉన్నాయి. బెయిల్ రద్దు అవుతుందని భయం ఒకటి, మరి 50 రోజులు చేయాలా 500 రోజులు చేయాలా తేల్చుకోవాలని చెప్పి బీజేపీ చెప్తే వీళ్ళు సరెండర్ అయిపోయిన పరిస్థితి. మూడు ఆయన ప్రస్తుతం కాళ్ళ కిందే ఉన్నాడు, కాళ్ళు పట్టుకుంటూ కూర్చుంటా ఉన్నాడు. ఏంటి అన్యాయం ఏంటి అన్న? అరే ఒక్క రోజైనా సరే నా రాష్ట్రం గురించి మన ప్రజల గురించి ఆలోచన చేశారా? ఒక్క రోజైనా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారా మీరు? టీడీపీ కూటమి ప్రకటించింది 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, యువతకి 3000 రూపాయలు భృత్యం ఇస్తామని చెప్పేసి ఇది వాళ్ళు కంపెన్సేషన్ మాదిరి ఒక నిరుద్యోగ భృత్యం ఇస్తామని చెప్పారు. అంటే భిక్షం వేస్తున్నారా అని అడుగుతున్నాం. ఉద్యోగం యువతకి ఉద్యోగాలు లేకపోతే 3000 రూపాయలు చేతులు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి మీ గవర్నమెంట్ అవలంబిస్తానేమో కానీ స్వయం ఉపాధితో యువతని మంచి మార్గదర్శకాలుగా చేయడానికి మేము జై భారత్ నేషనల్ పార్టీ మేము పూనుకున్నాం. ఖచ్చితంగా మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ ఓటు వేయాల్సిందిగా కోరుతూ జేడీ లక్ష్మీనారాయణ గారు సదా నేను అభినందనలు తెలుపుకుంటూ జై భారత్ నేషనల్ పార్టీకి మా అందరికీ సపోర్ట్ చేయవలసిందిగా కోరుతాను. నా పేరు పోతిన వెంకటరామారావు, పోతిన రామారావు.